Jesse Moral Stories. Friends, ఒకరోజు గెన్నెసరేత్ సరస్సు తీరాన జనం గుమిగూడారు. ఎందుకంటే యేసు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాటలు వింటుంటే మనసే ద్రవించిపోతుంది. వాళ్ళంతా ఆయన్ని ఆసక్తిగా చూస్తూ వింటున్నారు. ఎందుకంటే ఆయన చెప్పేది వేరేలా ఉంటుంది. ఓ బలం, ఓ కృప ఉంటుంది ఆయన మాటల్లో. అయితే అదే టైంలో అక్కడే ఓ మత్స్యకారుడున్నాడు. ఆయన పేరు సీమోను పేతురు. ఆయన రాత్రంతా సముద్రంలో వల వేశాడు. ఎన్నిసార్లు శ్రమించినా ఒక్క చేప కూడా పట్టలేదు. అలసిపోయాడు. నిరాశతో పడవను ఒడ్డుకు తీసుకువచ్చి వలలు శుభ్రం చేస్తున్నాడు. కాని నిజంగా చెప్పాలంటే వలకంటే ఎక్కువగా గుండె చెదిరిపోయింది. కారణం, ఒక్క చేప కూడా పట్టలేదు. అయితే అదే సమయంలో యేసు వచ్చి సరిగ్గా అతని పడవలోకి ఎక్కుతాడు. ఎక్కి కాస్త లోతులోకి తీసుకెళ్ళు అని అడుగుతాడు. పేతురు ఆశ్చర్యపడ్డాడు, కాని ఆగలేదు. ఆయన మాట ప్రకారం పోనిచ్చాడు. యేసుని తీసుకెళ్లాడు. యేసు పేతురుని చూసి సూటిగా ఇలా అన్నాడు, లోతుల్లోకి వెళ్ళి నీ వల వేయు. పేతురు కొంచెం మొహం చాటేసి అన్నాడు, ప్రభూ, మేము రాత్రంతా శ్రమించాము, కాని చేపలు పడలేదు. అయినా నీ మాట మీద విశ్వాసంతో వల వేస్తాను అన్నాడు. ఇదే విశ్వాసమంటే. తన అనుభవాన్ని కంటే యేసు మాటపై పెట్టిన భరోసా. అప్పుడు పేతురు వల వేశాడు. వలలో చేపలు వేల సంఖ్యలో వచ్చి పడ్డాయి. వల నిండిపోయి పిగిలిపోతుంది. వల లాగలేక మిగతా మత్స్యకారుల్ని పిలవాల్సి వస్తుంది. ఆ పడవ నిండిపోయి పడవ కదలలేకపోతుంది. అంతా చూస్తున్న పేతురుకే కాదు, భయం పట్టుకుంటుంది. వెంటనే యేసు పాదాల దగ్గర మోకాళ్లబడి, ప్రభూ, నన్ను విడిచిపెట్టు, నేను పాపిని అని వేడుకుంటాడు. అది మనిషి గుండె లోపల ఉండే నిజమైన ఆత్మగౌరవం. తనలో ఉన్న తక్కువతనం గ్రహించి దేవుని ఎదుట వంగడం. కాని యేసు ప్రేమగా చూసి అంటాడు, భయపడకుము, ఇక నుండి నీవు మనుష్యుల్ని పట్టేవాడవవుతావు అన్నాడు. ఆ మాటలు పేతురు జీవితాన్ని మార్చేశాయి. అంతవరకు సాధారణ మత్స్యకారుడే. కాని ఆ తర్వాత అతను క్రీస్తు శిష్యుడయ్యాడు, ఆత్మలను పట్టేవాడయ్యాడు. ఇప్పుడు చెప్పు, ఇది కేవలం పేతురు కథేనా? లేదు సోదరుడా, ఇది మనకి కూడా చెప్పే మాట.
మన జీవితంలో కూడా అటువంటి నిరాశలు వస్తాయి. చేస్తున్నది చెయ్యకపోవడంలా అనిపిస్తుంది. కాని దేవుడు చెప్తున్నాడు, లోతుల్లోకి వెళ్ళు, నన్ను అనుసరించు. నువ్వు సాధారణ మనిషివి కావచ్చు, కాని దేవుని పిలుపు అసాధారణమైనది. నీలో విశ్వాసముండి ఆయన మాటపై అడుగు వేస్తే నీ జీవితాన్ని ఆయన తిరగరాస్తాడు. ఇప్పుడు చెప్పు సహోదరా, సహోదరీ, నీ సమాధానమేమిటి? నీ పడవ ఆయన వైపు తిప్పుతావా? ఆయన వైపు తిప్పితే అద్భుతాలు చూస్తావు. కథ నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చెయ్యండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని కథల కోసం బెల్ బటన్ నొక్కండి. దేవుడు మిమ్ములు ఆశీర్వదించునుగాక. Thank you for watching.